ఎరా ఎప్పుడు ఏదో ఒకటి వండుకొని తింటూనే ఉంటావు, నీకు తినడం తప్ప రెండో పని లేదా అంటారా? కాదండి, రెండో పని ఉండదు, తినడం ఉందండి. తినడం అనేది మనలో ఒక భాగం అండి. రోజుకు 3 పూటలు మనం ఎలాగోలా తినేయాలి. అందులో నాన్ వెజ్ అంటే మామూలు కాదు కదండి, చాలా ఇష్టం అండి. నాన్ వెజ్ ప్రియుల కోసమే ఈ వంటకం అండి. అదే చేపల పులుసు అండి. మన స్టైల్లో చేపల పులుసు వండామండి. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అంటారేమో కానండి, గ్యాస్ కంట కట్టెల పొయ్యి మీద వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. అన్నట్టు మర్చిపోయాను, ఏమేమి వేసానో చెప్పడం మర్చిపోయాను కదండి. ఆల్రెడీ మీరు వీడియోలో చూసారు కండి, ఆటోమేటిక్గా రెగ్యులర్ తెలిసినవి వేసాను కానీ ఫిష్ మసాలా మాత్రం వేసానండి ఈరోజు వెరైటీగా. అన్నీ అయిపోయిన తర్వాత బాగా చూడండి ఎలా ఉడుకుతుందో, ఎంత ఫ్లేవర్ ఉందో, కొత్త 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 కొత్తలో ఉడుకుతుందండి. అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఉడికిన తర్వాత దించి పక్కన పెట్టుకున్నామండి. అలాగే పక్కన కూడా వైట్ రైస్ ఆల్రెడీ వండేసి పెట్టామండి. అలాగే మనకు కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు కూడా పెట్టుకున్నామండి. ఒక ప్లేట్లో మనకు కావాల్సిన ముక్కలు వేసుకొని అవి చూస్తూ మనకు తోక ఇష్టంగా నేను తోకించుకున్నాను. అంటే ఇక్కడ సమానంగా వేసుకుంటామండి, ఎందుకంటే అందరం కలిసి పెట్టుబడి పెట్టి తెచ్చుకుంటాం కాబట్టి ఒకరికి ఎక్కువ ముక్క ఒక తక్కువ ముక్క కాకుండా అందరూ సమానంగా వేసుకుంటాం. టేస్ట్ చేయడం బాగుందండి, చెప్పడం మర్చిపోయాను కానీ చాలా సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలా కలిసి ట్రై చేసేయండి. అలాగే ఎంతమంది ట్రై చేశారు చూడండి. అలాగే పక్కన ఉన్న ఫ్రెండ్ కూడా అడిగానండి, ఆయన కూడా సూపర్గా ఉంది అన్నాడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.